ఎన్నికలు చేరువవుతున్న వేళ భారతీయ జనతా పార్టీతో కూడా పొత్తుకి తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేసిందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్తో ప్రయత్నం చేయడం తాజాగా విఫలమైనటువంటి నేపథ్యంలో ఇది ఒక చర్చ నడుస్తుంది. ఢిల్లీ సర్కిల్స్ నుండి వినబడుతున్నటువంటి మాట గత నెలన్నర నుంచి కూడా ఒక సంకేతం వాళ్ళకి, ఇక్కడతో ఇష్యూస్ అన్నింటినీ క్లోజ్ చేస్తాం, మా వెనకాల మీడియా సపోర్ట్ ఉంది, మీడియా అంతా మేము ఏ యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తే అదే. రెండో వైపున వచ్చేటప్పటికి ఓటింగ్ బలం ఉంది, మీరు మేము కలిస్తే గతంలో 2 సార్లు పవర్లోకి వచ్చాం, అదే విడివిడిగా పోటీ చేస్తే మీరు పెద్దగా సాధించింది లేదు, మేము నష్టపోయాం, కాబట్టి కలిసి వెళ్దాం, మీరు కలిస్తే జనసేన కూడా కలుస్తుంది ఆటోమేటిక్గా, మనం కలుపుకుందాం, మళ్ళీ పాత పొత్తు తీసుకొద్దాం. దానికి సొల్యూషన్ ఏంటి అంటే ఇక్కడ కేంద్రానికి సంబంధించినటువంటి సంస్థలు కొత్తగా ఇచ్చినాయి కానీ కొన్ని నిధులు ఎట్లాగూ వచ్చే రొటీన్గా వస్తుంటాయి కదా, వాటిని ఎక్స్ప్లాయిట్ చేసి ఇదిగో ఇవన్నీ కూడా చేశారు కాబట్టి మేము అవసరమైన సందర్భంలో పోరాటం సాధించాం, మళ్ళీ కావాలంటే మళ్ళీ చేసుకుంటాం, మేము కలిసి ఉంటేనే, కేంద్రము రాష్ట్రం కలిసి ఉంటేనే సాధ్యం అవుతుంది, కాబట్టి ఓటేయండి అని జనం ముందుకెళ్తే నెగిటివ్ అంతా మర్చిపోతారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ కొన్ని స్టార్ట్ చేశాం కాబట్టి అవన్నీ ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్లోకి రావాలంటే తెలుగుదేశం ఉంటేనే బెటరు అనేటువంటి ఫీలింగ్ ఉంది. కానీ ఇక్కడ జగన్ ఇంపాక్ట్కి సంబంధించినటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అంతా అతనికి వెళ్తే కనుక గ్యారంటీగా అదొక ఇష్యూ అవుతుంది కాబట్టి రానున్న రోజుల్లో కూడా మళ్ళీ మనం కలిసి వెళ్ళడం బెటర్ అన్నటువంటి ఒక సంకేతాన్ని బీజేపీ లీడర్షిప్ దగ్గరికి పంపిస్తే వాళ్ళు కుదరదు అని చెప్పడం. ఈ నేపథ్యంలో 6వ తేదీ సమావేశాన్ని మాత్రం ఒక పెద్ద మనిషి ద్వారా చెప్పించడం ద్వారా ఆపించారు. అదే సందర్భంలో ఆ ప్రయత్నానికి అంటే ప్రధానంగా అడ్డుపడుతుంది మాత్రం అక్కడ మోడీ, అమిత్ షా ఒప్పుకోవట్లేదు. కానీ ఒక ఇద్దరు ముగ్గురు సీనియర్ లీడర్లతో మాత్రం చెప్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అక్కడ మనకి మంచి మిత్రుడు కాబట్టి కంటిన్యూ చేయమని చెప్పి. ఇక్కడ ఎవరో ఒకళ్ళతో పొత్తు, ఇక్కడ కాంగ్రెస్తో పొత్తుతో తెలుగుదేశం వెళ్ళడం అనేటువంటిది కష్టసాధ్యం, నష్టసాధ్యం, కాబట్టి దాన్ని లెవెల్ చేయడం. అదే సందర్భంలో పబ్లిక్ ఎట్లా కన్విన్స్ చేయొచ్చు అంటే దుర్మార్గము, నియంతృత్వము, యుద్ధ విమానాల్లో బిల్లులు తెచ్చి పెడతారా అంటూ ఆనాడు ఎన్నికల్లో వెళ్ళారు. 4 సంవత్సరాల పాటు కాంగ్రెస్ ని తిట్టడానికే నవనిర్మాణ దీక్షలు జరిపారు, అడ్డకోలుగా విడదీశారు, పార్లమెంట్లో తలుపులేసేసి ఎంపీలను కొట్టి అరాచకం చేసి రాష్ట్రాన్ని విడదీశారు, ఆంధ్రాకి ఏమీ ఇవ్వకుండా విడదీశారు, బిల్లులో ఏమీ లేకుండా చేశారు అని చెప్తూ వచ్చి ఒక్కసారిగా హోదా అనేటువంటి ఇస్తానన్నారు కాబట్టి కాంగ్రెస్ కి మేము సపోర్ట్ చేస్తున్నాం అనేటువంటి పేరుతో ఎట్లయితే వెళ్ళి మీడియా ద్వారా కానీ ఇదంతా రాష్ట్ర ప్రయోజనాల కోసం అని కన్విన్స్ చేశారు. అదేవిధంగా కన్విన్సింగ్ స్ట్రాటజీ ఏది ఇప్పుడు ఆ ఏది ప్యాకేజీ ఏదైతే ఉందో దానికి చట్టబద్ధత కల్పిస్తా పార్లమెంట్లో తీర్మానం చేసేస్తే ఆటోమేటిక్గా అదిగో చట్టబద్ధత కల్పించాం అంటే హోదా వచ్చేసినట్టే మనకి. ఇప్పుడు ఏదైతే స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన చేయగానే స్టీల్ ప్లాంట్ వచ్చేసిందని, అట్లాగే ఇతరత్ర అనే సెక్రటేరియట్కి ఇప్పుడు నిర్మాణాలు ప్రారంభిస్తే వచ్చేసిందని ఎట్లయితే చెప్తున్నారో కట్టించాం చేసేసామని, అదే తరహా వ్యవస్థ ద్వారా మనం ఈజీగా చేయొచ్చు, పెద్ద ప్రాబ్లం కాదన్నటువంటి సంకేతాన్ని బీజేపీ అధిష్టానం దగ్గర దాకా తీసుకువెళ్లారు. అక్కడి నుంచి సరైన సంకేతాలు రాకపోవడం వల్లనే ఇక జనసేన దగ్గరికి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి ఢిల్లీ సర్కిల్స్ లో కనబడుతున్నటువంటి మాట. ఎంతవరకు వాస్తవమో తేలాల్సింది.